VenkateshTemplesAndTravels ఛానల్కి స్వాగతం. ఈరోజు పర్యటనలో భాగంగా ఉప్పు పండించే ప్రదేశానికి రావడం జరిగింది. మనం రోజువారీ ఆహారంలో తీసుకున్నటువంటి ఉప్పు ఏ విధంగా తయారవుతుంది వంటి వివరాలు అనేది ఈ వీడియోలో పూర్తిగా వివరించడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. ఉప్పుని తయారు చేయాలనుకుంటే మొదటగా మడులు వంటి నిర్మాణం అనేది ఏర్పాటు చేసుకోవాలి. మడి అనగా నాలుగు వైపులా గట్లు ఉండి మధ్యలో ఖాళీగా ఉండేటువంటి ఒక ప్రదేశం ఉంటుంది కదా, దాన్ని మడి అంటారు. ఇలా మడిని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ మడిలో ఉన్నటువంటి వేస్ట్ వాటర్ ఏదైతే ఉంటుందో, అంటే గతంలో ఆ మడిలో నిల్వ ఉన్నటువంటి నీరు కానీ లేదా వర్షం వలన చేరినటువంటి నీరు కానీ, ఆ నీటిని ఆ మడి నుంచి బయటికి పంపించాలి. దానికోసం మీరు ఈ వీడియోలో చూసినట్లయితే గొనముల సహాయంతో ఆ నీటిని అంతటిని కూడా బయటికి పంపించడం అనేది జరుగుతుంది. అలా నీటిని అంతటిని బయటికి పంపిన తర్వాత గొనముల సహాయంతో ఉప్పు గల్లీలను లేదా మడులను చదును చేయటం అనేది జరుగుతుంది. ఇలా చదును చేసిన తర్వాత 1 లేక 2 రోజుల పాటు వాటిని విడిచిపెట్టడం అనేది జరుగుతుంది. ఇలా విడిచిపెట్టడం వల్ల సూర్యరశ్మి ప్రభావం చేత ఆ ప్రాంతమంతా ఎండి మరింత చదునుగాను తయారవ్వడం అనేది జరుగుతుంది. ఇలా చదునుగా తయారైనటువంటి ఉప్పు గల్లీలు లేదా మడులలో అడుగులు వేయించడం అనేది చేస్తారు. అడుగులు వేయించడం అనేది ఎందుకు చేస్తారంటే, ఆ మడి ఏదైతే ఉప్పు మడులు ఉన్నాయో ఆ మడులు మరింత గట్టిగా తయారయ్యి నీరు నిల్వ ఉండటానికి వీలుగా తయారు చేయడం అనేది జరుగుతుంది. ముందుగా రిజర్వ్ చేసుకున్నటువంటి నీటిని ఈ అడుగులు వేసినటువంటి ఉప్పు మడులలోకి విడిచిపెడతారు. ఇలా విడిచిపెట్టి 1 నుంచి 7 రోజుల పాటు ఉంచడం వల్ల సూర్యరశ్మి ప్రభావం చేత ఆ నీరు అనేది ఆవిరయ్యి ఉప్పు అనేది తయారవ్వడం అనేది జరుగుతుంది. ప్రారంభ దశలో తయారైనటువంటి ఉప్పు ఏదైతే ఉందో, ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నట్లయితే కనిపిస్తున్నటువంటి ఉప్పు, ఈ ఉప్పు అనేది అలాగే తీయకుండా మరలా ఆ ఉప్పులో ఉన్నటువంటి నీరు, అంటే ఉప్పుతో పాటు కలిసి ఉన్నటువంటి నీరు ఏదైతే ఉందో దాన్ని ఆ రైతులు మరలా ఆ ఉప్పు మడి నుంచి ఆ నీటిని బయటికి విడిచిపెట్టడం అనేది జరుగుతుంది. ఎందుకు అంటే దాని యొక్క నాణ్యత అంతగా ఉండదు. అదేవిధంగా పంట దిగుబడి అనేది మొదటి దశలో ఎక్కువగా రాదు కాబట్టి ఆ నీటిని అంతటిని బయటికి పంపివేయడం అనేది జరుగుతుంది. అలా విడిచిపెట్టిన తర్వాత మరలా దానిలో రెండవసారి అవసరమైనప్పుడు అడుగు వేయటం కానీ లేదంటే డైరెక్ట్గా నీరుని విడిచిపెట్టి కట్టడం కానీ చేస్తారు. అలా నీరును రెండవసారి కట్టి 2 వారాల పాటు అంటే 14 నుంచి 15 రోజుల పాటు ఎండలో ఉంచడం వల్ల సూర్యరశ్మి ప్రభావం చేత నీరు అంతా ఇంకి ఉప్పు అనేది తయారవ్వడం అనేది జరుగుతుంది. ఈ ప్రక్రియ జరిగేటప్పుడు అనుకోని పరిస్థితులు సంభవించి వర్షం పడినట్టయితే మొత్తం ఇప్పటి వరకు తయారు చేసినటువంటి ఏదైతే ప్రాసెస్ ఉందో అదంతా వృధా అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే మనం ఉప్పు తయారైన తర్వాత ఆ నీటిలో ఉన్నటువంటి ఉప్పుని అక్కడ వేరు చేయడం అనేది జరుగుతుంది. ఇలా వేరు చేసినటువంటి ఉప్పు ఏదైతే ఉందో అది ఆ యొక్క మడి, ఉప్పు మడి యొక్క గట్లపైకి తీసి మోసి అక్కడ వేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అక్కడ నుంచి తీసుకువెళ్ళి ఉప్పు పోగులుగా అంటే కుప్పలుగా వేస్తూ అక్కడ నుంచి అమ్మడం అనేది జరుగుతుంది. ఉప్పు పండించే రైతుల యొక్క కష్టం విలువ అనేది ఎక్కువగా ఉండి వారికి వచ్చే ఆదాయం అనేది తక్కువగా ఉండడం వల్ల ఉప్పు పండించే రైతుల యొక్క సంఖ్య అనేది తగ్గుతూ వస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా చూసుకుంటే అతి తక్కువ మంది ఉప్పు కార్మికులు మాత్రమే ఉప్పు పండించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఉప్పు పండించడం అనేది వాతావరణం పైన ఆధారపడి ఉండడము, ఆ వాతావరణం అనేది కొన్ని సమయాల్లో అనుకూలించకపోవడం వల్ల ఉప్పు రైతులు అనేది లాస్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ వీడియోలో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావడం అనేది జరుగుతుంది. Thank you.